హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఒక హెల్దీ టిప్తో. ఈ డికాషన్ కనుక ఇలా చేసుకొని తాగితే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు అయితే ఇట్టే కరిగిపోతుందండి. అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు కూడా తగ్గిపోతారండి. రోజు పొద్దున్నే ఇలా తాగితే కాఫీలు టిఫిన్లకు బదులు ఈ డికాషన్ ఇలా చేసుకొని తాగితే బరువు ఐదు నుండి వారానికి పది కేజీల వరకు తగ్గిపోతారండి. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఒక ఈ జగ్గు వరకు వాటర్ని అయితే తీసుకొని అర జగ్గు వాటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. ఇందులో ఏమేం వేయాలో పదండి చూసేద్దాము. బాగా మరిగిన తర్వాత ఈ వాటరు తమలపాకులను వేయాలండి. తమలపాకులు మనము అన్నం తిన్న తర్వాత జీర్ణం అవటానికి ఉపయోగపడతాయండి బాగా. అలాగే వాము ఆకులండి అరుగుదలకి బాగా పనిచేస్తాయండి. ఎక్కడ కొవ్వు ఉంటే అక్కడ కొవ్వు కరగటానికి ఉపయోగపడతాయండి వాము ఆకులు. ఇవి బాగా మరిగిన తర్వాత ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా మరిగించాలండి. ఇలా గనక చేసుకొని ఈ వాటరు ఈ డికాషన్ తాగితే అవిసె గింజలను కూడా యాడ్ చేసుకుందామండి. అవిసె గింజలు బరువు తగ్గటానికి చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. జీలకర్ర కూడా అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. సోప్ అండి, సోపు తింటే అరుగుదల బాగా ఉంటుందండి. అలాగే మెంతులను కూడా యాడ్ చేసుకుందామండి. కొవ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఈ మెంతులు కొవ్వునైతే కరిగిస్తుందండి. మిరియాలను కూడా వేసుకుందామండి. ఇవన్నీ బాగా మరిగించుకుందామండి. అలాగే చివరలో లవంగా చెక్క కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా మరిగించుకుందామండి. ఎంత మరిగితే అంత కొవ్వు తొందరగా కరిగిపోతుందండి ఈ వాటర్ తీసుకోవటం వలన. పొద్దున్నే కాఫీలు టీలకి బదులు ఈ డికాషన్ ఇలాగనగా మరిగించుకొని తాగితే కొవ్వు ఎక్కడ ఉందో అక్కడ తొందరగా కొవ్వు అయితే కరిగిపోతుందండి. బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నారా? ఏ డ్రెస్సు వేసుకున్నా పొట్ట బాగా కనపడుతుందా? అవన్నీ లేకుండా మీరు ఇలాగా రోజు తాగి చూడండి. నెలలో మీరు ఎంత బరువు తగ్గుతారో మీకే అర్థమైపోతుందండి. వారానికి ఐదు నుండి పది కేజీలు అయితే బరువు అయితే తగ్గిపోతారండి. ఔషధం లాంటి ఈ డికాషన్ మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఐదు కేజీల బరువు అయితే తగ్గానండి. మీరు వీడియో చూసే ఉంటారండి. అవునండి, నేను ఐదు కేజీలు బరువు అయితే తగ్గిపోయానండి ఈ డికాషన్ రోజు తాగటం వలన. ఈ డికాషన్ తాగితే అరుగుదల కూడా ఉంటుందండి మనకి. మీరు ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి.
ఐదు నుండి పది కేజీల వరకు వారానికి గ్యారంటీగా తగ్గుతారండి. ఇప్పుడైతే ఫిల్టర్ అయితే చేసేసుకుందామండి. ఫిల్టర్ చేసుకొని మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. ఎప్పుడు తాగాలి అని అనుకుంటే అప్పుడు గోరువెచ్చగా చేసుకొని తాగవచ్చండి. గోరువెచ్చగా తాగుతూనే ఉండాలండి, చల్లగా తాగకూడదండి. మన ఒంట్లో కొవ్వు కరగాలి అంటే, పొట్టలో కొవ్వు కరగాలి అంటే, ఎక్కడెక్కడ కొవ్వు ఉందో అక్కడ కరగాలి అంటే గోరువెచ్చగా ఈ డికాషన్ అయితే తాగాలండి. మనము మనం స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చండి, నిల్వ కూడా ఉంటాయండి. రోజు తాగవచ్చండి, ఏ ప్రాబ్లమ్స్ రావండి. నేనైతే రోజు తాగానండి. తాగటం వల్ల ఐదు కేజీలు బరువు అయితే తగ్గానండి. మీరు కూడా ఈ డికాషన్ చేసుకుని ఇలా తాగండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ డికాషన్ ఇలా ప్రిపేర్ చేసుకొని రోజు తాగవచ్చండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఎక్కడ కొవ్వు ఉంటే అక్కడ కరిగిపోతుందండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.